Welcome to VVB 9 news channel. Jaggayyapeta మండలం అన్నవరం గ్రామంలో వరద ముంపు ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే శ్రీరాం రాజగోపాల్ తాతయ్య. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ అన్నవరం పాలేరు బ్రిడ్జికి ఇరువైపులా మరియు అన్నవరం అంతర్గంగా వాగుకు ఇరువైపులా రోడ్లు కొట్టుకుపోయాయి. రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అన్నారు. అదేవిధంగా పొలాలు డ్యామేజ్ అవ్వడం, మోటార్లు, పైప్ లైన్లు కొట్టుకుపోవడం, కరెంటు స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లు కొట్టుకుపోయి గ్రామంలో విద్యుత్ అంతరాయం ఏర్పడిందని అన్నారు. ఈ సందర్భంగా తాతయ్య గారు నష్టపోయిన ప్రతి ఒక్కరు వివరాలను సేకరించాలని ఆయా శాఖల అధికారులకు ఆదేశాలను జారీ చేసినట్లుగా తెలిపారు. వరదల వల్ల నష్టపోయిన వ్యవసాయ భూములు, రహదారులు, గ్రామాల వంటి వివరాలు పూర్తి స్థాయిలో సేకరించి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకువెళ్లి పరిహారం అందేలా చర్యలు చేపడతామని వారికి హామీనిచ్చారు.
అధిక వర్షాలు, వరద ప్రభావం వలన అన్నవరం గ్రామంలో రాకపోకలు ఇబ్బంది అయ్యే విధంగా బ్రిడ్జి మొత్తం డ్యామేజ్ అయిపోయింది. పొలాలు మొత్తం కూడా ఇసుక మేటేసి కనీసం కిలోమీటర్ అటుపక్క ఇటుపక్క రోడ్డు మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయినాయి. అన్నవరం గ్రామానికి రాకపోకలు పూర్తిగా దెబ్బతినిపోయినాయి. అన్నవరం జగ్గయ్యపేట రావాలంటే ఈరోజు మరి తెలంగాణ నుంచి రావాలి తప్ప, రామాపురం అటు రోడ్డు తప్ప జగ్గయ్యపేట రావడం, కాన్స్టిట్యూన్సీ రావడానికి కూడా అవకాశం లేదు. ఇది ఇమీడియట్లీ మరి ప్రభుత్వం వారు కూడా అన్ని తక్షణ చర్య తీసుకుంటామని చెప్పి అనుకుంటున్నాను. ఇది పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు ఆల్రెడీ దీని మీద మొత్తం కూడా పరిశీలన చేసి నమోదు చేసుకున్నారు. మరి అదేవిధంగా వ్యవసాయ శాఖ అధికారులు కూడా వచ్చి ఎవరైతే భూములు, వ్యవసాయ భూములు దెబ్బతిన్నాయో, ఎవరు ఇసుక మేటేసిందో వాళ్ళను కూడా ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాలు కూడా నమోదు చేసి తక్షణ సహాయం చేయడానికి ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం. పూర్తిగా అన్నవరం గ్రామానికి విద్యుత్ లేదు, త్రాగునీరు లేవు. దాన్ని ఇమీడియట్గా విద్యుత్ వైర్లు కూడా లాగుతూ ఉన్నారు. త్రాగునీరు సమస్య లేకుండా గ్రామస్తులే జనరేటర్ ఏర్పాటు చేసుకుని త్రాగునీరు సమస్యని చిన్నగా పరిష్కారం చేసుకుంటున్నారు. ఈ గ్రామానికి విద్యుత్తు, అదేవిధంగా త్రాగునీరు, రాకపోకలు, అదేవిధంగా పంట భూములు ఏదైతే దెబ్బతిన్నాయో అన్నీ కూడా పూర్తిగా నమోదు చేయించి దాన్ని ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి ఈ యొక్క రైతాంగానికి కానీ ప్రజలకి సహాయం చేయడానికి ప్రభుత్వాన్ని దృష్టి తీసుకెళ్తా ఉన్నాం.